శ్రీమాత్రే నమః. మగాడితో సహా సర్వజీవులను పుట్టించేసిన దేవుడు చివరిగా ఓ స్త్రీని సృష్టించడం మొదలుపెట్టాడు. ఒకరోజు రెండు రోజులు కాదు, ఏకంగా వారం రోజులు తీసుకున్నాడు ఆ స్త్రీ కోసం. మిగిలిన పనులన్నీ మానుకుని తన నాథుడు స్త్రీ సృష్టి కోసం ఇంతగా తలమునకలైపోవడం చూసి భారతీదేవి అడిగింది, స్త్రీని సృష్టించడానికి ఎందుకింత సమయం తీసుకున్నారని. అప్పుడు బ్రహ్మ ఏం చేయను మరి? స్త్రీని హృదయంలో ఎన్ని విషయాలను పొదగాల్సి వస్తుందో తెలుసా? ఇష్టాయిష్టాలకతీతంగా ఉండాలి. సృష్టి వివక్ష తగదు. మొండికేసే పిల్లాడిని క్షణాల్లో దారిలో తెచ్చుకోవాలి. చిన్న చిన్న గాయాలు మొదలుకుని ముక్కలయ్యే మనసుల వరకు ఎన్నెన్ని సంఘటనలను ఈ జీవి ఎదుర్కోవాలో తెలుసా? ఆమె ఎంతమందికి ఔషధంగా పనిచేయాలో తెలుసా? ఆమెకు ఆరోగ్యం బాగులేకున్నా సరే తనకు తానే సర్దుకుపోవాలి. అడిగేవారు ఉండరు, ఉండకపోవచ్చు. రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేయాలి. ఇన్ని రకాల పనులు చేయాల్సి వచ్చినా ఆమెకున్నవి రెండు చేతులే అన్నాడు. ఏంటి ఇన్ని పనులు చేయడానికి ఈమెకు రెండు చేతులేనా అని ఆశ్చర్యపోతూ అమ్మ ఆమెను మెల్లగా తాకింది. ఇదేమిటి ఇంత మృదువుగా ఉందే ఈమె దేహం అని ప్రశ్నించింది. అప్పుడు బ్రహ్మ ఆమె శారీరకంగా మృదువుగా, మెత్తగా, నాజూగ్గా ఉండొచ్చు కానీ మానసికంగా ఆమె ఎంతో బలవంతురాలు. అందుకే ఈమె ఎన్నో సమస్యలను ఎదుర్కోగలదు. అంతేకాదు ఈమె అన్ని భారాలను తట్టుకోగలదు. ఇష్టం, కష్టం, ప్రేమ, కోపం, తాపం అంటూ అన్ని భావోద్వేగాలను ఈమె చవిచూడాలి. అవసరమైతే దిగమింగాలి. కోపం వస్తే నవ్వుతూ వెల్లడించే శక్తి ఆమెకు ఉండాలి. తనకు న్యాయం అనిపించినప్పుడు అందుకోసం పట్టుపట్టడమూ తెలుసు. ఇతరుల దగ్గర ఆశించేది ప్రేమానురాగాలను అన్నాడు. ఓ ఈమె ఆలోచించగలదా అని అమ్మ అడిగింది. అప్పుడు బ్రహ్మ ఎందుకు ఆలోచించదు? అన్ని విషయాలు ఆలోచించడమే కాకుండా సమస్యలు ఎదురైతే పరిష్కారాలు చెప్పగలదు అన్నాడు. అమ్మ ఆమె చెక్కిళ్లను తాకి ఈ చెక్కిళ్ళు తడిగా ఉన్నాయేంటి? కన్నీరు కారుస్తోందిగా ఏంటిది అని అడిగింది. అప్పుడు బ్రహ్మ అదా కన్నీరది. ఆ కన్నీటిలో ఆనందము, ఆవేదన, దుఃఖము, దిగులు, ఆశ్చర్యము, భయము అంటూ అన్ని రకాల ఉద్వేగానుభూతులు ఉంటాయి.
ఆ కన్నీటికున్న శక్తి అంత. పైగా మరో జీవికి ప్రాణం పోసి పది నెలలు పొట్టలో మోసే నేర్పు ఆమెకి ఉంది అని చెప్పాడు. అమ్మవారు ఆశ్చర్యపోతూ మీ సృష్టిలో విశిష్టమైనది ఇదే అని చెప్పింది. అయితే బ్రహ్మ అంతా బాగానే ఉన్నా ఈమెకు తన విలువ, శక్తి తెలిసినా వాటిని అవసరమైతే తప్ప ఉపయోగించదు. తెలిసిన వాటిని అవసరమైతే తప్ప ప్రయోగించదు. అప్పటి వరకు తెలియనట్టే ఉంటుంది అని చెప్పి బ్రహ్మ భూమి మీదకు పంపిస్తాడు స్త్రీని. ఎచ్చట స్త్రీ గౌరవించబడుతుందో ఆ ఇంట సర్వదేవతలు కొలువై ఉంటారు. స్వస్తి.